హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా PM కిసాన్ ఇరవై ఒకటో విడత నిధుల విడుదలకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చేసిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే PM కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులు ఎప్పుడు జమ చేస్తారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఇక దేశవ్యాప్తంగా కూడా కోట్లాది మంది రైతులకు లబ్ధి చేకూరుస్తుంది ఈ పథకం. ఇక ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల ఆర్థిక సహాయం మంజూరవుతుంది. ఈ మొత్తాన్ని కూడా మూడు విడతల్లో అంటే రెండు వేల చొప్పున నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఇక ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల నిధులను జారీ చేసింది. ఇక తాజాగా ఇరవై ఒకటవ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ నిధులు ఎప్పటికి జమ అవుతాయనే దానిపైన నూతన సమాచారం వెలుగులోకి వచ్చింది. పలు విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇరవై ఒకటవ విడత నిధులు నవంబరు లేదా డిసెంబర్ నెలలో విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. అయితే రైతులు తమ PM కిసాన్ స్టేటస్ను అధికారిక వెబ్సైట్ అయిన PM Kisan dot government dot ఇన్లో తనిఖీ చేసుకోవచ్చు. ఇక్కడ ఈకేవైసీ పూర్తి చేసిన వారికి ఈ నిధులు జమ అవుతాయని అధికారులు ఇప్పటికే స్పష్టం చేశారు. అందువల్ల ఇంకా ఈకేవైసీ పూర్తి చేయని రైతులు వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేయటం మంచిది. ప్రభుత్వం రైతులకు వేలల్లో సహాయంగా ఉండేందుకు PM కిసాన్ పథకాన్ని నిర్వహిస్తుంది. ప్రతిసారి నిధులు విడుదలైన తర్వాత రైతులు ఖాతాల్లో డబ్బులు వచ్చాయో లేదో తనిఖీ చేయటం, లబ్ధిదారుల జాబితాలో తమ పేరు ఉందో లేదో తెలుసుకోవటం ముఖ్యమైనది. ఇక రాబోయే ఇరవై ఒకటవ విడత నిధులు త్వరలోనే విడుదలయ్యే అవకాశం ఉండటంతో రైతులు అప్రమత్తంగా ఉండటం అవసరం.